ఇప్పుడు సండే మాటలు అయితే స్కూల్ రన్ చేస్తున్న మాట మాత్రం అవాస్తవం అండి. సండే మాటలు మాత్రం స్కూల్ రన్ చేస్తారు. ఎందుకంటే స్కూల్ రన్ చేస్తారండి. హాస్టల్ ఉంటుంది చూసారా, నాన్ లోకల్స్ ఉంటారు కదా, ఎక్కడి నుంచి వచ్చి చదువుకునే వాళ్ళు, వాళ్ళకి మాత్రం అక్కడ హాస్టల్లో పెట్టి వాళ్ళకి మాత్రం కేర్ తీసుకుంటారు. ఓకే, ఇప్పుడు లోకల్స్ వాళ్ళు ఉంటారు కదా, లోకల్స్ అంటే మా పిల్లలు, వీళ్ళ పిల్లలు, వీళ్ళ పిల్లలు అందరూ ఉంటారు కదా. ఒకసారి వినమ్మా సోదరా, నువ్వు విను, నువ్వు క్యాచ్. ఇదిగో వాళ్ళ పిల్లలు వాళ్ళ పిల్లలు ఉంటారు కదా, నాన్ లోకల్స్లో ఉన్న వాళ్ళు. నాన్ లోకల్ అయితే ఓకే, హాస్టల్ ఉంది కాబట్టి హ్యాపీ, వాళ్ళు చదువుతారు, వాళ్ళు కేర్ తీసుకుంటారు. తల్లిదండ్రులు ఇక్కడ లేరు కాబట్టి ఓకే. ఇప్పుడు లోకల్ వాళ్ళు ఉన్నాం, మా పిల్లలు ఉన్నారు. ఒకప్పుడు కొద్దిగా చిన్నప్పటి నుంచి కొద్దిగా బాగా చదువుతారు, తర్వాత కొద్దిగా డల్లర్స్ అవుతారు. డల్లర్స్ అవుతుంటే ఓన్లీ సండే మాటలు మాత్రం మామూలుగా ట్యూషన్ టైప్లో ఇలాగా ప్రిపేర్ తీసుకుంటారని చెప్పి మేడంల చేత సార్ల చేత చెప్పిస్తున్నారు. ఇది వాస్తవం. అంతేగాని మీకు ఎవరు కంప్లైంట్ చేశారో ఏంటో అన్న మాత్రం మాకు తెలియదు.
ఆ ఒక్కరోజు చెప్పేస్తే బ్రైటర్స్ అయిపోతారండి.
ఇందులో కూడా
ఆదివారం ఒక్కరోజు చెప్పేస్తే బ్రైటర్స్ అయిపోతారా? అంటే వారం అంతా చెప్పిన దానికి అవరు కానీ ఒక రోజు చెప్తే అయిపోతారు.
నెంబర్ వన్ డైలాగ్.
వారం అంతా చెప్తే అవరు కానీ ఒక రోజు చెప్తే అయిపోతారు.
సోదరా, ఆయన అడిగిన దానికి కొంచెం చెప్పండి. చెప్పు చెప్పు సోదరా.
అదేంటి, వారం అంతా చెప్పేది చదువు కాదు కదా, ఆదివారం చెప్పేది ఒకటే చదువు.
సరే, అంటే రోజు తినకపోయినా పర్లేదు కానీ మనం ఏది ప్రతిరోజు తింటాం, ఆదివారం ఆపేద్దామా?
తిండికి చదువుకి సంబంధం లేదు.
చదువు అయినా తిండి అయినా ఒకటే. నేను చెప్పేది విను. వారం రోజులు నీకు ఒకటే చెప్తున్నా.
చదువైనా తిండైనా ఒకటే అన్నారు, బాగానే
వారం అంతా ఒకటే తింటారా మీరు? మారుతున్నారా రకాలు?
కాదు సోదరా, ఇప్పుడు
వారం అంతా ఒక రకమే తింటారా, రకాలు మారుతారండి?
మారుతాం.
అలాగే ఆదివారం మాటలు పిల్లలకు కూడా సెలవండి.
సేమ్ అదే.
అంటే ఆదివారం కూడా సబ్జెక్ట్ పెట్టారండి. ఆదివారం సెపరేట్ సబ్జెక్టా?
సేమ్ అదే.
ఆదివారం సెపరేట్ సబ్జెక్ట్ అండి.
మీరు ఆగండి రా.
కాదు. నీకు అదే చెప్తున్నా.
సండే రోజు
నీకు సోదరా, ఎవరో ఒకరు
ఏంటి ఆ మాత్రం కూడా ఫ్రీడమ్ ఎవరో పిల్లలకి ఆదివారం మాటలు?
మీరు అడిగే ప్రతి దానికి చెప్తాం.
మీ పేరేంటా?
కాదు. ఇదిగో, ఇప్పుడు మీరు చెప్పేది కూడా మా పిల్లల కోసమే.
ఏమండి, మీరు తీసుకోరా సెలవు వారానికి ఒక రోజు?
అదే సార్.
వారానికి ఒక రోజు మీరు తీసుకోరా సెలవు?
నేను
పిల్లలకి ఆ మాత్రం ఫ్రీడమ్ లేదండి ఆదివారం ఒక్క రోజు కూడా. అంటే వాళ్ళ మైండ్ రెస్ట్.
కాదండి అట్లా కాకపోతే ఏమండి ఇలా పెడుతున్నారు అన్నారు, కాదండి పెడతాం కాదు.
మీ పిల్లల గురించి మీకే లేదండి, స్కూల్లో ఏం పట్టించుకుంటారు?
రోజు రుద్దేద్దామంటే మాకు ఇంట్రెస్ట్ ఉంటుంది కదండి.
అవునండి.
అర్థమైంది. నువ్వు నా కోసమే కదా.
మీతో మాకు సంబంధం లేదండి. మాకు పర్మిషన్ లేకుండా స్కూల్ రన్ చేస్తే మేము ఊరుకోం. పర్మిషన్ లేకుండా స్కూల్ రన్ చేస్తే మేము ఊరుకోం. అసలు మీతో మాట్లాడాల్సిన పని కూడా లేదు. మీరు మాతో మాట్లాడకండి. మీరు ఏదైనా మాట్లాడుకుంటే ప్రిన్సిపల్తో మాట్లాడుకోండి, మాతో మాట్లాడొద్దు. మీరు పర్మిషన్ ప్రిన్సిపల్ తీసుకొచ్చి మాకు చూపిస్తే మేము వెళ్తాం, లేదంటే వెళ్దాం.
పర్మిషన్ లెటర్ మీరు ఎందుకు ఇవ్వట్లేదు అని ఎందుకు అడగట్లా? మీరు అమ్మా, నాన్న, మీరు నాకు చెప్పింది మీరు అన్నది చెప్పండి, మీరు చెప్పండి.
పర్మిషన్ లెటర్ అంటున్నారు. దాని గురించి చెప్తున్నాం. దాని గురించి చెప్తున్నాం. పర్మిషన్ లెటర్ ఇప్పుడు ఇంత గొడవ డిస్కషన్ అయింది కదా.
సార్, ఆదివారం స్కూల్ పెట్టమని ఎవ్వరు పర్మిషన్ ఇవ్వలేదండి.
నువ్వు మేము చెప్తున్నాం కదా, మేము చెప్పింది కూడా ఉండాలిగా.
ఎవ్వరు పర్మిషన్ ఇవ్వలేదు.
మీరు చెప్పండి సార్.
అంటే పేరెంట్స్
ఈయనే నెంబర్ ఇచ్చాడు.
నేను అదే
ఈయనే నెంబర్ ఇచ్చాడు, మాట్లాడాను. DO మీకు ప్రాబ్లం ఉందన్నాడు. మాకు చదువు అవసరం అంటే ప్రాబ్లం లేదని చెప్పాను నేను. అయితే DO గారితో మాట్లాడి చెప్తాను, అప్పుడు దాకా ఆగండి.
అంటే పిల్లల్ని తల్లిదండ్రులు మీరు కూడా అలాంటి ర్యాంకులు
ర్యాంకులు అవసరం లేదు, మా వాళ్ళు పాస్ అవుతే చాలు.
సార్, మీరు అన్నది కరెక్టే.
అంటే ర్యాంకులు
ర్యాంకులు అవసరం లేదు, మా వాళ్ళు పాస్ అవుతే చాలు.
సార్, మీరు అన్నది కరెక్టే.
అంటే ర్యాంకులు
ర్యాంకులు అవసరం లేదు, మా వాళ్ళు పాస్ అవుతే చాలు.
సార్, మీరు అన్నది కరెక్టే. మాకు లెటర్ ప్యాడ్ మీద రాసిమ్మని చెప్పండి.
ఎవరండి?
DO గారు అన్నారు కదా, DO
అవును మరి, ఇప్పుడే కదా మీరు గొడవ చేశారు, ఫోన్ చేశాను.
సార్, మేము అని చెప్పండి.
సరే, అర్థమైంది. అర్థమైంది. మాకు అభ్యంతరం లేదన్నా అడిగారు, మాకు అభ్యంతరం లేదన్నాను.
మాట్లాడుతున్నాను.
మాకు అభ్యంతరం లేదు. ఆగండి.
చెప్పండి.
ఎవరెవరు పిల్లలు ఉన్నారు లోపల వాళ్ళందరినీ
అమ్మ, మీ అబ్బాయి ఇక్కడ ఎవరైనా చదువుతున్నారా?
నేను అనేది ఒకసారి ఒకసారి ఒకసారి.
ఎక్కడ? ఎన్నో తరగతి?
జరిగింది. మీ పేరెంట్స్ ఉన్నారు. మీ పేరెంట్స్ ఒక లెటర్ ఇచ్చారు మేడం రూల్ ప్రకారం. ఓకేనండి, నేను అనేది అదే.
నాది రాసుకోండి, షణ్ముఖ ఆంజనేయరాజు.
అమ్మ, మేము కాదండి, అక్కడ వాళ్ళు రాసుకోవాలి.
అవును అవును అవును, మీరు చూపించండి. మా పిల్లల్ని మేమే పంపుతామని చెప్తాం. షణ్ముఖ ఆంజనేయరాజు, షణ్ముఖ పూర్ణిచ్చి ఆశని పిల్లల కొద్ది అల్లరిగా చదువుతుందని చెప్పి సండే మాటలు పంపుతున్నాం.
థర్డ్ క్లాస్ 10th class వాళ్ళు కాదంట, ఇది బాగానే ఉంది.
2 hours ఓకేనా?
థర్డ్ క్లాస్ వాళ్ళు.
స్కూల్ వాళ్ళు రన్ చేస్తలే కదా, టోటల్గా స్కూల్ రన్ చేస్తలే కదా.
సెకండ్ క్లాస్
లేదు, లేదు, లేదండి. హాస్టల్ కాదు, హాస్టల్ కాదు.
బాగానే చెప్పారు. కాదు కాదు, ఎంతకే సెకండ్ క్లాస్ వాళ్ళకి అంటే ఎంతకే
అమ్మ, మీ అబ్బాయి ఎంత చదువుతున్నాడమ్మా? మీ అబ్బాయి ఎంత చదువుతున్నాడు? చిన్న పిల్లలా చదువుతున్నారు ఇప్పుడు? లోపల లోపల చదువుతున్నారా? అమ్మ, మీ అబ్బాయి ఎంత చదువుతున్నాడమ్మా? మీ అబ్బాయి ఎంత చదువుతున్నాడు? చిన్న పిల్లలా చదువుతున్నారు ఇప్పుడు? లోపల లోపల చదువుతున్నారా? చిన్న పిల్లలు లోపల చదువుతున్నారా?
చిన్న పిల్లలు. అమ్మ, మీ అబ్బాయి ఎంత ఉంటుంది వయసు? ఎంత వయసు ఎంత? ఫస్ట్ క్లాసా, సెకండ్ క్లాసా, ఒకటో తరగతి?
చిన్న పిల్లలేంటండి?
అది
చెప్పేస్తాం సార్.
వాళ్ళ బాధలు వాళ్ళే
మీకు అర్థమైందా?
అంతకుముందు ఒకే పిల్లడు
వాళ్ళు ఫెయిల్ అయిపోతే సమాధానం ఎవరు చెప్తారండి?
మీరు ప్రిన్సిపల్తో మాట్లాడుకోండి.
స్కూల్ రన్నింగ్ ఏమీ లేదు. సండే రోజు 3 గంటలకు వదిలేస్తున్నారు కదా. స్కూల్ రన్నింగ్ ఏమీ లేదు. సండే రోజు 3 గంటలకు వదిలేస్తున్నారు కదా.
ఉండండి, చెప్పు చెప్పు సోదరా.
తెలీదు. ఒకసారి నేను అనేది ఏంటంటే అమ్మా, ఇప్పుడు మీకు నేను ఒకటి వాసన చెప్తున్నా, మీకు సండే క్లాసులు కావాలి, మీ పిల్లలు పాస్ అవ్వాలి కదమ్మా. మీరు అందరూ పేరెంట్స్ సంతకాలు పెట్టాలి, రెండు వాటిలో అందరూ కలిసి సంతకాలు పెట్టాలి. సంతకాలు పెట్టి ఆ లెటర్కి లెటర్ ఎంఈకి ఇవ్వాలి. ఎంఈ గారు DO గారు సంతకాలు పెట్టి అప్పుడు పర్మిషన్ ఇస్తేనే పెట్టుకోవడానికి లేదు. ఇప్పుడు ఇదే సెక్షన్లో మీరు పంపించారు కాదన్నట్టు ఆ అబ్బాయి ఒత్తిడి మీద ఏదైనా చేసుకుంటే పరిస్థితి ఎవరిది? నేను
లేకుండా ఎలా పంపిస్తామని చెప్పండి. మీలాంటి
ఒత్తిడి లేకుండా మాకు ఎందుకు ఫోన్ చేశారు?
మీరు ఫోన్ చేస్తే వాళ్ళే కాబట్టి వీళ్ళు ఫోన్ చేస్తారు అంతే కదా
లేకపోతే మీరు చెప్పండి, నేను వింటాను. మీరు నాకు చెప్పండి, లేకపోతే ఆవిడనైనా చెప్పండి, ఎవరో ఒకరు మాట్లాడండి, నేను సమాధానం చెప్తా.
మా అబ్బాయి అయితే ఒత్తిడితో రావట్లేదండి. మా అబ్బాయి
ఏమో ఏ అబ్బాయి ఎవరున్నారో తెలియదు.
ఫీజులు అక్కడ మాపులు పొగలు కష్టపడి వ్యవసాయాలు పనిచేసి నొడాలు వంగిపోయి మొట్టలు గుడిసి కడుతున్నా అక్కడ ఫీజులు దెంకొచ్చాం కడతలేదు ఎవడమట్టిగాడు. ఇవాళ పనిలోకి వెళ్ళి పని మానేసి వచ్చాను, నాకు ఎవడిస్తారు జీతం? మేనేజ్మెంట్ ఇస్తుందా మీరు ఇస్తారా? ఎవరికైనా కూడుకు పోడుతున్న పిల్లలు చదివించుకోండి తెలుసు మీకు?
నలుగురు ఉంటే మా దాంట్లో నలుగురు ఉంటారు. దాని గురించి ఎందుకు గొడవ?
రోజు గెంజి కూడా చదివించుకోండి పిల్లల్ని.
ఎంత
ఎందుకు మా బతుకులో రాకూడదని? గవర్నమెంట్ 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 ఆయన ఇస్తుందా మాకు?
గవర్నమెంట్ చెప్పుద్ది,
ఆయన ఇస్తుందా గవర్నమెంట్?
మీరు రావాలిగా, ఫోన్లు ఇచ్చి లోనికి వచ్చి రమ్మంటున్నారు, అది వద్దంటున్నారు. మరి మీరు వింటలేరు కదా మాట, మీరు మాట వింటలేరు కదా మాట.
నాన్నగారు వ్యవసాయం, నా వృత్తి వ్యవసాయం. ఓకేనండి, డైలీ కూలి పనికి వెళ్తా 450 రూపాయలు. ఓకేనండి, కష్టపడి నా జీవితం నా పిల్లలకి రాకూడదని వాళ్ళని స్కూల్లో చదివించుకున్నాను కష్టపడి. మా ఆవిడ పనికి వెళ్తుంది, నేను పనికి వెళ్తాను, కష్టపడి చదివించుకుంటాను. నేను పూట తిని తినకపోయినా నా పిల్లల్ని నా భవిష్యత్తు వాళ్ళకి రాకూడదని చదివించుకుంటాను.
ఎంతమంది పిల్లలండి?
ఇద్దరు పిల్లలు.
ఎంత చదువుతున్నారు?
ఒకరు ఇప్పుడు ఇంటర్మీడియట్ చదువుతున్నారు, ఒక పిల్లలు 9th చదువుతుంది.
ఇవాళ ఆదివారం స్కూల్ రన్ అవుతుంది, పంపించారా?
ఇవాళ ఇంటర్ పిల్లడు 9th పిల్లలు రాలేదండి, 9th పిల్లకి లేదు. ఓన్లీ ఇంటర్ పిల్లడికి ఆడు చదువులో కొన్ని వీక్ గా ఉన్నాడని స్టడీ అవర్స్ కి సండే పంపించాం. మేడం పంపించామన్నారు, పంపించమంటే అడిగి పంపించాం. స్టడీ అవర్స్ అంటే వీక్ గా ఉన్నది. మన 10th లో కూడా మార్కులు ఏంటంటే ఇలాగ వచ్చినాయి, హాస్టల్లో కూడా జాయిన్ చేసామంటే మనోడు చదువు తక్కువ. సరేనండి, ఇంటర్ అయినా సరే మాకు కొంచెం బెస్ట్ అదే కావాలని అడిగాం. చదువుతున్నాడు ఇప్పుడు అందంగా నీట్ గా చదువుతున్నాడు.
ఎంత కడుతున్నారు ఫీజులు? ఎంత కడుతున్నారు?
ఎంత కడతాండి ఫీజు? మామూలుగా క్యాజువల్ ఫీజు ఉంటుంది, 30,000 ఉంటుంది, 40,000 ఉంటుంది.
అదే మీరు మీరు గెంజి తాగి 1,00,000 కడుతున్నా అన్నారు కదా.
సంవత్సరానికి 30,000.
సంవత్సరానికి 30,000 మీ అబ్బాయికి.
8 లక్షలు అన్నారు ఇందాక.
అంటే గెంజి
మా అమ్మాయి కూడా ఇందులోనే చదువుతుంది. మా అమ్మాయి కూడా ఇందులోనే చదువుతుంది. ఏంటి సంవత్సరం ఫీజు ఓకేనా? బస్ ఫీజు ఎన్ని ఉండవా? హాస్టల్ ఫీజు మీరు ఫీజు ఎంత అడిగారంటే ఉన్నాయి అడగలేదు.
చదవట్లేదు మా అమ్మాయి అన్నారు.
బస్ ఫీజు కట్టాలా? హాస్టల్ ఫీజు కట్టాలా? మీరు ఓన్లీ ఫీజు ఒకటి అడిగారు, 30,000 సంవత్సరం 2 లక్షలు కడుతున్నారు అన్నారు. బస్ ఫీజు కట్టాలి, హాస్టల్ ఫీజు కట్టాలి, స్టడీస్ హాస్టల్ ఫీజు కట్టాలి.
ఇప్పుడు ఎందుకు మీకు మీరు మేనేజ్మెంట్ సపోర్ట్ చేస్తున్నారా?
మేనేజ్మెంట్ సపోర్ట్ కాదండి, మా పిల్లలకి మేము సపోర్ట్ చేసుకున్నాం, మేనేజ్మెంట్ సపోర్ట్ చేస్తాం కాదు. అర్థమైంది? మా పిల్లలకి మేము సపోర్ట్ చేసుకున్నాం, మేనేజ్మెంట్ కాదు.
మీకు ఇబ్బంది లేదా?
ఏంటి? మా పిల్ల భవిష్యత్తు కావాలండి మాకు.
ఎవరన్నా చదువుకుంటారు,
మా భవిష్యత్తు కావాలి. వాళ్ళ డాడీ నేను ఇబ్బంది పెడుతున్నాను, మేనేజ్మెంట్ ఇబ్బంది పెడుతుందంటే నేనే మానిపించాను. నేనే వచ్చి అడిగితే నేను మేనేజ్మెంట్ మా అబ్బాయి ఎందుకంటే ఇబ్బంది పెడుతున్నారని.
చూసి టీవీ చూసి పాడైపోతున్నారండి.
పాప ఒక్కతైతే పర్లేదు, 160 మంది పిల్లలు ఉన్నారు పైన, వాళ్ళందరికీనండి.
అవునండి, అందరూ ఇష్టమే. ఇప్పుడు రమ్మని చెప్పారు, ఇప్పుడు రమ్మని చెప్పారు.
పేరెంట్స్ అందరూ
150 మంది పేరెంట్స్ దగ్గర తీసుకున్నారు, వాళ్ళందరూ కూడా రావాలి కదా.
పేరెంట్స్ అందరూ దగ్గరలో ఉండరు కదండి.
ఏమండి?
మాట్లాడితే ఇక్కడ జరిగేదేంటి? మీరు ప్రాణాలు అంటారేంటి?
ఆదివారం
మీరు ప్రాణాలు అంటారేంటి? మీరు రిపోర్ట్ కోసం మీరు రాసేస్తారా?
ఆదివారం స్కూల్స్ అదే.
మీరే తప్పుడు ప్రచారం చేస్తున్నారు. మీరు తప్పుడు ప్రచారం చేస్తున్నారు.
మేమా? ఓకే.
మీరు తప్పుడు ప్రచారం. ప్రాణాలేంటి? ఇక్కడ ప్రాణాలేంటి?
మీ పిల్లలు ఉండొచ్చా?
దీని వచ్చిన నువ్వు ప్రూఫ్ చూసారా మీరు? మీరు ప్రూఫ్ చూసారా?
ఎన్నో జరుగుతున్నాయి కదా, ఎన్నో మరణాలు జరుగుతున్నాయి, పిల్లల మీద మానసిక ఒత్తిడి.
కొంతమంది ఎవరో నలుగురు ఉంటారు, ప్రజాస్వామ్యం మంది అన్ని జరుగుతున్నాయి. మీరే తప్పుడు రిపోర్ట్ చేస్తున్నారు. మీరు వెళ్ళిపోండి, మీకు సంబంధం లేదు.
మీకు సంబంధం లేకపోవడం ఏంటి? మీ
సంబంధం లేదు. జరిగి చూసుకోండి, అడగొద్దు.
ఆదివారం రూల్ ఉందా? ప్రైవేట్ స్కూల్ ఈ స్కూల్ రన్ అవడానికి రూల్ ఉందా? మీ మాట రూల్ ఉందా? ప్రభుత్వ నిబంధనలు పాటించారా చెప్పమనండి. మీ స్కూల్లో ఆదివారం మీరు కూడా చిన్నప్పుడు చదివారు, ఆదివారం స్కూల్స్ లో చదివారా?
చదివాం.
ఎక్కడ జరిగినాయండి?
ఎక్కడేంటండి?
ఎక్కడ
ఎప్పుడో జరిగినాయి. ఇప్పుడు మీకు ప్రూఫ్ వెళ్ళదాన్ని నేను.
మేము అక్కడే చదివచ్చాం. ఆదివారం స్కూల్స్ రన్ చేశారండి?
చేసేవారు.
ఏది ప్రైవేట్ స్కూల్స్ లోనా?
ప్రైవేట్ స్కూల్ కాదు, మేము అప్పుడు గవర్నమెంట్
అంటే రూల్స్ లేకుండా స్కూల్ రన్ చేయొచ్చా?
స్కూల్ రూల్స్ ఏంటండి?
రూల్స్ లేవా? చట్టాలు లేవా? చట్టాలంటే గౌరవం లేదా? చట్టాలు న్యాయాలు అంటే గౌరవం లేదా మీకు? అంటే మీకు మీ పిల్లలు ఉన్నారు, మీరు పంపించారు, మిగతా వాళ్ళ పిల్లల పరిస్థితి ఏంటి చెప్పండి.
మిగతా వాళ్ళ పరిస్థితి అంటే వాళ్ళు కావాలని పంపించారుగా, వద్దని పంపించలేదుగా. వద్దని పంపించారు. మీరు అలా అడుగుతారండి?
అంటే ఇప్పుడు ఇక్కడ ఎంత ఇబ్బంది జరిగినా సరే మీరు దాన్ని సపోర్ట్ చేస్తారు.
ఇబ్బంది ఏముంది?
పిల్లలకి ఒత్తిడి, చదువులు ఒత్తిడి,
చదువుకుంటున్నారు, చదువు కావాలి ముందు.
వాళ్ళు అడిగితే వాళ్ళు మాకు ఇష్టపడే మేము వెళ్తున్నాం కాలేజీకి అని చెప్పారు.
మీరు ఏదో మెసేజ్
ఇక్కడ ఇంత దాదాలు చేసి మేము అక్కడ పనులు చేసుకునే వాళ్ళు ఇక్కడ పిలిపించడం కరెక్ట్ కాదు.
గొడవ చేస్తారండి.
మాకు ఇష్టపూర్వకంగానే పంపిస్తున్నాం.
క్యారేజీలు పెట్టి తెల్లవారుజామున లేచి క్యారేజీలు పెట్టి మరీ పంపించాం మా పిల్లల్ని.
మీ పిల్లలు.
పొద్దున ఈ యూనియన్
ఎవరో చదువుకున్న వాళ్ళు, ఇంటికాడ అలవాట్లు ఉన్న వాళ్ళు, ఏ ఫోన్లు చూసి వాళ్ళు ఎవరో గొడవ చేస్తారు, వాళ్ళు పెడతారు. దాని గురించి ఉన్న వాళ్ళు కూడా పాడు చేస్తారా? 160 మంది పిల్లలు అంటున్నారు, అందులో ఇద్దరు ముగ్గురు మెసేజ్లు పెట్టారు అనుకుందాం. వాళ్ళ పరిస్థితిని బట్టి ఉన్న వాళ్ళు పోగొట్టేస్తారు. మీరు వచ్చేస్తారు.
ఆదివారం స్కూల్స్ పెట్టినా మీకు ఇబ్బంది లేదంట?
లేదు, లేదు, మా పిల్లల వరకు లేదు.
మీ పిల్లలు ఓకే,
పెట్టుకోమని చెప్పండి మేము కాదనట్లా.
సార్.
మీరు
ఒకసారి విన్నారు కదా, ఇతను నీ నెంబర్ ఇచ్చాడు, నువ్వే కదా నెంబర్ ఇచ్చావు, ఫోన్ చేసి
నేను ఇప్పుడు అది ఒక నిమిషం ఎంఈ గారికి డైరెక్ట్ ఒకసారి ఆగరా.
నేను సార్, మీ పేరేంటి? నా మాట వినండి. మీరు చెప్పింది మీ రూల్ అర్థం కావట్లేదు.
స్కూల్లో ఆయమ్మ కరెక్ట్గా చెప్పండి, మీ స్కూల్లో పని చేస్తారా లేదా? నువ్వమ్మా స్కూల్లో, మీరు స్కూల్లో పని చేస్తారా? నువ్వమ్మా, నువ్వు కూడా, నువ్వు తల్లి, నువ్వు అదే, నీ స్కూల్లో పని చేస్తున్నావా లేదా?
నా మేనగోళ్ళు 10th, F1. నా పిల్లలు ఇక్కడే చదువుతున్నారు. నేను ఇక్కడే పని చేస్తున్నా. నా పిల్లలు ఇక్కడే చదివించుకుంటున్నా.
నువ్వమ్మా? మీరు పని చేస్తున్నారా స్కూల్లో?
మీ వాళ్ళు వద్దు.
Okay, right. ఇప్పటికే.
పంపించుకున్నాం.